చూడండి. అండ్ ఇక్కడ మీకు చెప్పాలి, ఇక్కడ అంతా రెనోవేషన్ జరుగుతుంది అనమాట. రోడ్లు కానీ టెంపుల్ కానీ చాలా అద్భుతంగా చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ ఫౌంటైన్ విత్ కోయదొరలు, వాళ్ళ ఆదివాసుల ఎలా ఉంటారు అండ్ యానిమల్స్. ఇదైతే నాకు చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. ఈసారి కొత్తగా రెనోవేషన్ చేశారు, చాలా చాలా అద్భుతంగా ఉంది చూడండి. అప్పటి కాలం మనుషులు ఆదివాసులు ఎలా ఉంటారు, వాళ్ళ వాళ్ళ ఆచారాలు ఇలా అద్భుతంగా మన రోడ్డు మధ్యలో అద్భుతంగా పెట్టారు. అండ్ ఇది jampanna vagu అనమాట. jampanna vagu తెలుసు కదా, మన sammakka వాళ్ళ కొడుకు. సో ఇక్కడ మనం స్నానం చేసి మనం మన sammakkaని దర్శించుకోవడానికి వెళ్ళాలన్నమాట. ఇది ఆనవాయితీగా వస్తుంది. సో అలాగే నేను కూడా ఇక్కడనే స్నానం చేసి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చాను నేను. సో చూడండి, వేల మంది అయితే వచ్చారు. ఇంకా జాతర అయితే స్టార్ట్ చేయాలని చెప్పాను కానీ ఆయన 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 కూడా చాలా మంది వచ్చారు. సో నేను ఇక్కడికి వెళ్తున్నాను, ఒక్కసారి చూద్దాం అండి, చూద్దాం పాండి. సో ఇది మనకు చూడండి ఎంత అద్భుతంగా ఎంట్రన్స్. ఇది కొత్తగా రెనోవేట్ చేసినప్పుడు ఎంత అద్భుతంగా ఉంది ఎంట్రన్స్. పెద్ద పెద్ద స్తంభాలతో, రాతి స్తంభాలతో ఎంత అద్భుతంగా కట్టారో, చాలా మంచిగా అనిపించింది ఎంట్రన్స్ అయితే నాకు. I think ఇప్పుడే స్టార్ట్ చేసి అంటే టూ మంత్స్ నుంచి స్టార్ట్ చేశారనమాట. ఇంకా కానీ టైం పట్టుద్ది. I think జాతర వరకు చేస్తారని కొందరు అంటున్నారు, తెలియదు మనకు. చూడండి, ఆ పెద్ద పెద్ద షెడ్లు వేసారు కూడా ఇక్కడ. సో ఈ రాతి స్తంభాల పైన మన కోయదొరల చిత్రాలు అవన్నీ మంచిగా అద్భుతంగా వేశారన్నమాట. సో మనకు తెలుసు కానీ మేడారం ఎక్కడ ములుగు డిస్టిక్లో మన మేడారం ఉంటుందన్నమాట. ఇది ఒక ఫారెస్ట్ ఏరియా ఇది వరకు, కానీ ఇప్పుడు మేడారం జాతర వల్ల అంత మనకు జనాలు తిరిగే అంత ప్లేస్ లాగా, అంత ఒక పట్టణం లాగా తయారైపోయింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. గుడి గంటలు అద్భుతంగా, అంటే పెద్ద పెద్ద గంటలు కట్టారన్నమాట. అది ఏంటి అలంకరించారు మంచిగా, మన దా పూలదండలతో అలంకరించారన్నమాట. చూడండి ఒక్కసారి చూపిస్తా, మళ్ళీసారి చూపిస్తా చూడండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో గంటలు అయితే, పెద్ద పెద్ద గంటలు. ఆసమ్ అనిపిస్తుంది నాకైతే. ఈ ఎంట్రన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఇది చూసారా, మన ఇది sammakka గద్దె అనమాట, sammakka దేవత గద్దె. చాలా మంది తమ బంగారాలను సమర్పించుకుంటున్నారు. సో బంగారం సమర్పించుకున్నప్పుడు జర జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కొందరు మీద పడేస్తారు అనమాట. సో తలగకుండా జాగ్రత్తగా, అంటే అక్కడ పోలీసులు ఉంటారు, బట్ మన ప్రొటెక్షన్లో మనం ఉండాలి. సో చూడండి ఎంత అద్భుతంగా ఉందో sammakka తల్లి. మీ మీ కోరికలు నెరవేర్చే తల్లి. ప్రతి రెండేళ్ళకు ఈ పని జరుగుతుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి, బట్ జాగ్రత్తలు తీసుకొని విజిట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తు ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. జై హింద్, జై sammakka సారలమ్మ.